Stress stress is the main thing అన్నమాట. ఇవాళ జనజీవనంలో మనిషిని పట్టి పీడిస్తున్నటువంటిది స్ట్రెస్. ఆ స్ట్రెస్ తొలగించుకుంటే మనకు ఉన్నటువంటి సగం జబ్బులన్నీ పోతాయి. సగం ఏమిటి, ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ డిసీజెస్ అన్నీ పోతాయి. ఈ స్ట్రెస్ ఎందువల్ల వస్తుంది? మనకు చాలా ఊహలు, చాలా పర్సెప్షన్స్, ఆ పర్సెప్షన్స్కు విరుద్ధంగా ఎన్నో వాస్తవాలు, ఈ రెండిటికి మధ్య మనకు ఘర్షణ. కోటి ఊహలతో కొత్త కోడలు అత్తవారింట అడుగు పెడుతుంది. ఆ కొత్త పెళ్లి కూతురు అక్కడ అన్నీ తన ఊహలకు విరుద్ధంగా జరుగుతూ ఉండడం గమనిస్తుంది. తను అనుకున్నట్లుగా భర్త ఉండడు, తన తను అనుకున్నట్లుగా అత్తమామలు ఉండరు, అంతా తారుమారు. ఆశాభంగం అవుతుంది. కొంతకాలానికి అది జీర్ణించుకోలేక ఈనాటి పరిస్థితులలో అది విడాకులకు దారితీస్తున్నది. అలాగే ఒక వ్యక్తి ఉంటాడు, చాలా నిజాయితీపరుడైనటువంటి వ్యక్తి ఉంటాడు. అతను రూల్కు అనుగుణంగా పనిచేసేటువంటి వాడు. కొత్తగా అతనికి ఆఫీసర్ ఉద్యోగం ఎక్కడో ఒకచోట వచ్చిందనుకుందాం. అతను తన రూల్కు విరుద్ధంగా ఏ పని చేయడు. వాడు ధనవంతుడైనా దరిద్రుడైనా, అధికార పక్షం వాడైనా ప్రతిపక్షం వాడైనా ఒకే రకంగా రూల్ ఏం చెప్తుందో అదే చేయాలి అనే ఆశయాలతో ఊహలతో నవయవ్వనంలో యువకుడిగా మొదటి ఉద్యోగంలో అడుగు పెడతాడు. అదేవిధంగా చేయాలని ప్రయత్నిస్తాడు. సాధారణంగా యువకులంతా కూడా అట్లనే ఉంటారు. వాళ్ళకింకా ఈ జిమ్మిక్కులన్నీ తెలియవు. వీడు చేసినటువంటి పనుల వల్ల అధికార పక్షం వాడికి నష్టం జరుగుతుంది, వాడికి అధికారం ఉన్నది అంతే. వాడి మీద కోపం మీద పెంచుకొని, కోపం బాగా పెంచుకొని వాడిని శంకరగిరి మాన్యాలకు ట్రాన్స్ఫర్ చేస్తారు. చాలా అసౌకర్యమైనటువంటి ప్రదేశం. అతనికి డిస్కంఫర్టు, అతని ఫ్యామిలీకి డిస్కంఫర్టు, పిల్లలకు డిస్కంఫర్టు, మొత్తం డిస్కంఫర్టే. అలాగే ఆర్థిక సంస్థలు కూడా గమ్మత్తుగా ఉంటాయి. ఆర్థిక సంస్థల్లో ఉద్యోగం చేసే వాళ్ళందరికీ, బ్యాంకుల్లో చేసే వాళ్ళందరికీ తెలుస్తుంది. బ్యాంకుల్లో అంతకుముందే ఒక ముప్పై నలభై మంది క్యూలలో ఉంటారు. ఆ బ్యాంకులో బాగా కోటి రూపాయలు, రెండు కోట్లు లేదు యాభై లక్షలు డిపాజిట్ వేసినటువంటి ఒక డిపాజిటర్ ఖాతాదారు డైరెక్ట్గా మేనేజర్ గదిలోకి వచ్చి ముందు ఆయన పని చేసుకొని వెళ్ళిపోతాడు. ఈ క్యూలో ఉన్న వాళ్ళందరూ ఇట్లా చూస్తూ ఉంటారు, ఏమిటి ఇవన్నీ? నిజంగా అక్కడ ఉండేది కుర్రాధికారి అయినట్లయితే వాడేమనుకుంటాడు, నువ్వు డబ్బున్నవాడివైనా పేదవాడివైనా అందరికీ ఒకటే rule, you should follow the guidelines, you should follow the rules, be in the queue అంటాడు. అప్పుడు ఏమవుతుంది, ఈ డబ్బున్నవాడికి మండి ఏం చేస్తాడు, వీడు శుభ్రంగా వాడు డబ్బులు విత్డ్రా చేసేస్తాడు. డిపాజిట్స్ డిపాజిట్స్ విత్డ్రా చేయడంతో ఏమవుతుంది, ఈ అధికారికి పైనుంచి తిట్లు చీవాట్లు, నీ వల్ల డిపాజిట్స్ పడిపోయాయి అనేటువంటి పెద్ద మెమోలు, ఛార్జ్షీట్లు ఇవన్నీ వస్తాయి. నిజానికి తను తప్పు చేశాడా? నైతికంగా ఆలోచిస్తే కాదు. His perceptions are based on certain moral values. But what is the reality? What is the reality? ఏం చేయాలి? ఇలా కార్యక్షేత్రంలో ప్రతి ఒక్కటి ఏదో ఒక ఇది వస్తూనే ఉంటుంది. మనకు ఉండేటువంటి వాల్యూస్కి, అక్కడ ఉండేటువంటి రియాలిటీకి, ఊహలకి వాస్తవాలకి మధ్య చాలా తేడాలు ఉంటాయి. ఈ గ్యాపే మన స్ట్రెస్గా మారుతుంది. వాస్తవానికి పర్సెప్షన్స్కి మధ్య ఉండేటువంటి గ్యాప్ అది స్ట్రెస్ కింద మారుతుంది. ఈ అగాధాన్ని దాటడానికి మనిషి పడే శ్రమ విపరీతమైన ఒత్తిడిని కలిగిస్తుంది మానసికంగా. Stress is directly related to the gap between the expectation and reality. ఇక మనం మహాభారతం విషయానికి వస్తే భగవద్గీత ఎందుకు పుట్టింది? అర్జునుడు రెండు సైన్యాల మధ్యలో తన రథాన్ని నిలుపమని తన బావతో చెప్పి అక్కడికి వచ్చి చూడగానే ఎదుటివాడి సైన్యంలో కనపడ్డదంతా తన బంధువులే, తన మామలే, తన తాతలే, తన ఫ్రెండ్సే, అందరూ తన వాళ్లే, వేరేవాడు ఎవడూ లేడు. శత్రువు అని తను అనుకునేదంతా కూడా తన వాళ్లే. వాళ్ళందరితోటి తను ఆడిపాడి ఆనందంగా జీవితం గడిపాడు. అలానే ఆటపాటలతో హాయిగా జీవితం సాగిపోవాలి అని కూడా అనుకున్నాడు. కానీ ఇవాళ వచ్చిన పరిస్థితి ఏమిటి? యుద్ధం చేసి వాళ్ళను చంపాల్సిన పరిస్థితి దాపురించింది. ఆ వాస్తవాన్ని ఎదుర్కొనే శక్తి లేక వణికిపోయి గాండీవం స్రంసతే హస్త చక్చైవ పరిజహ్యతే, నా చేతిలోంచి గాండీవం జారిపోతున్నది బావా, నా శరీరం బాగా కాలిపోతున్నది, చక్చైవ త్వక్చైవ పరిదహ్యతే, త్వక్ శరీరం కూడా కాలిపోతున్నది, విపరీతంగా మంటలు పుడుతున్నాయి అన్నాడు. వేడుకుంటాడనమాట కృష్ణ పరమాత్మని. సరే, అట్లా వేడుకున్నప్పుడు అట్లా వణికిపోయిన వాడిని పరమాత్మ ఊరికే వదిలేశాడా? లేదు. ఒరే నాయనా, నీ వణుకు ఎందుకు వచ్చిందో ఒక్కసారి ఆలోచించు అని చెప్పి విశ్లేషించాడు, కారణాలు వివరించాడు, రూట్ కాజ్ ఎనల్ ఎనాలిసిస్ చేశాడు. మొత్తం రూట్ కాజ్ అనాలిసిస్, భగవద్గీత మొత్తం కూడా రూట్ కాజ్ అనాలిసిస్. ఇది ఎందుకు, మనిషి ఏమిటి, వాడి మనసు ఏమిటి, ఎందువల్ల వస్తుంది, ఇవన్నీ కూడా ఈ రూట్ కాజ్ అనాలిసిస్ చేసి ఏం చెయ్యాలో కర్తవ్యబోధ చేశాడు. అంతా చేసిన తర్వాత నువ్వు ఇట్లా చెయ్యాలని చెప్పాడా? నీకేది ఇష్టమైతే అది చెయ్యి, యథేచ్ఛసి తథా కురు, యథేచ్ఛసి తథా కురు అని అన్నాడు. ఇతితే జ్ఞానమాఖ్యాతం గుహ్యాద్ గుహ్యతరం మయా విమృశ్యై తద తదశేషేణ యథేచ్ఛసి తథా కురు.
అతి రహస్యమైన అంటే ఇది ఇవన్నీ కూడా రహస్యము అంటే అర్థం ఏమిటి? ఏదో కాన్ఫిడెన్షియల్ అని కాదు, చాలా లోపలికి వెళ్ళి విశ్లేషణ చేస్తే తెలుస్తాయి ఇవన్నీ. చాలా పొరలు కప్పబడి ఉంటాయి. విశ్లేషణ చేయాలంటే ఎన్నో పొరలు మనం తీసుకుంటూ పోవాలి. ఆ పొరలు తీసుకుంటూ పోతే మనకు అది అవగతం అవుతుంది. అందుకనే ఇది రహస్యమైనటువంటిది. చాలా రహస్యమైనటువంటి ఈ జ్ఞానాన్ని నేను నీకు తెలిపాను. ఇది బాగా వంట పట్టించుకొని నీకు ఏది తోస్తే అది చెయ్యి, వంట పట్టించుకున్న తర్వాత నీకు ఏది ఏది అనిపిస్తే అది చెయ్యి అన్నాడు. నేను చెప్పినట్టే చెయ్యనులే భగవానుడు. First go to the bottom of the cause, analyse, arrive at a decision, then do accordingly. Understand the situation first, manage the situation. Situational management is more important. Situational management తెలియకపోతే everybody is a failure. ఇది చేసిన వాడికి స్ట్రెస్ అనేది ఉండదు, స్ట్రెస్ అనేది అస్సలు ఉండదు. ప్రతి చోట కూడా రూట్ కాజ్ అనాలిసిస్ చేసుకోవాలి, సిచ్యువేషనల్ మేనేజ్మెంట్ చేయాలి. చేసిన వాడికి ఇంకా స్ట్రెస్ ఎందుకు ఉంటుంది? Stress will be zero. అంటే ఏం చేస్తున్నాడు ఇక్కడ వీడు? తన పర్సెప్షన్స్ని సరి చేసుకుంటున్నాడు, రియాలిటీకి దగ్గరగా తీసుకొస్తున్నాడు రూట్ కాజ్ అనాలిసిస్ ద్వారా. సో పర్సెప్షన్స్కిను వాస్తవానికి మధ్య గ్యాప్ నేరో అయి జీరో అయితే స్ట్రెస్ will be zero. ధన్యుడిని. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.